హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే ఈరోజు హాస్పిటల్ వెళ్ళేది ఉందని చెప్పాను కదా. మా నానమ్మ అయితే వచ్చింది ఇప్పుడే. ఏం చేస్తుంది చెప్పి పెడతారని
ఇగో పిల్లగాళ్ళు అన్నం తింటాన్లు.
వచ్చింది. నాకు తోడుగా రమ్మని అయితే నేను చెప్పాను. మా అమ్మకైతే వేరే ఏదో పని ఉందని అన్నారు. ఇక చైత్ర పాపకి కృతిక పాప ఇంట్లో ఉంటారు కదా, చైత్ర పాపకి స్కూల్ కూడా లేదు. అయితే మా ఆయన వీళ్ళిద్దరిని పట్టుకొని ఇంట్లో ఉండబడుతుంది. ఇక మా నానమ్మనైతే రమ్మన్నాను హాస్పిటల్, మేము ఇద్దరం అయితే వెళ్తాం. అన్నం తిన అంటే తింటలేదు.
నేను తినే వచ్చిన బిడ్డ, అంబలు తాగినా అన్నం తిన్నా వచ్చిన బుక్కెడు అంబలతోని సాయిత. ఇప్పుడు ఏం తినబుద్ధి అయితే చలి ఉన్నది అవా.
అమ్ అంబలు తాగొచ్చినావా? చలి అయితే ఫుల్ పెడుతుంది. ఇంత చలిలో కూడా మొత్తం పని చేసి రెడీ అయ్యి వచ్చింది. నేనైతే ఇంకా స్నానమే చేయలేదు.
ఎప్పుడు చేస్తావు బిడ్డ మరి? నేనే నాకు మీ అమ్మ పో పో అని గాబరబెట్టి పోతావు లేదు.
నే ఇప్పుడు స్నానం చేస్తా. ఇక నీళ్ళు వేడి కాలే ఇంతసేపు, నీళ్ళు కూడా రాలే తొందరగా. పప్పు ఎట్లా ఉన్నది?
మంచిగా ఉన్నది.
మంచిగా ఉన్నదా? కొంచెం తినవు.
వంకాయ వేస్తున్నావు కదా.
వంకాయ వేయలే, ఇట్లానే చేసిన. సాయంత్రం చేస్తా వంకాయ కూర. నువ్వు తినవు నానమ్మ, కొంచెం తినవు.
నేను తినను, ఒక బుక్కడు తిన, నాకు చలి పెడుతుందని వేడివేడిగా అంబలు తాగిన.
జొన్న అంబలు తాగి వచ్చిందట. కృతిక హాయ్ చెప్పు.
బాయ్ అను, బాయ్
హాయను.
బాయ్ అను.
చైత్ర స్నానం చేసింది కానీ స్నానం చేయనట్టున్నది, దువ్వలే బరాబర్. నేను స్నానం చేస్తా.
చేయిపో.
నేనైతే స్నానం చేసేది ఉందా, చలికి అసలు నేను ఈరోజు లేవనే లేదు. కొంచెం బాగా బ్యాక్ పెయిన్ అనిపించింది, అయితే లేవలేదన్నమాట. మా ఆయన అయితే షాప్లో ఉన్నాడు. వంట చేసేసిన. చైత్ర పాప స్కూల్ లేదని పప్పు వేసింది అనమాట. పప్పు కూడా తినక చాలా రోజులైంది. కొంచెం టమాటా చట్నీ చేసేసిన, అన్నం వండేసిన. ఇప్పుడైతే స్నానం చేయాలా. అన్నం కొత్త రేషన్ బియ్యం అనమాట. పప్పు చేసిన, టిఫిన్ ఏం చేయలేదు. అన్నం పప్పు అనమాట ఇది. పప్పు టమాటా మిరపకాయ తొక్కు చేసేసిన. ఇప్పుడైతే స్నానం చేయాలా. ఆయన అయితే గిరాకీ చెప్తాడు, షాప్లో గిరాకీ చెప్తాడు. నేనైతే రెడీ అయినా అన్నం తింటున్నా. సో మా నాన్నమ్మ ఊరికే కూర్చోక మిరపకాయలు తోరణాలు తీస్తాను.
మంట పడుతుంది మంట.
అందులోకి నా ఎక్కడ పైన
వాళ్ళు ఇంటలేరు.
కారం పోస్తాడే మీ నాన్న, కప్పడకుండా కారం వేస్తాడు, కారం ఇట్లా ఇనావు ఇనావు
చేయి మంచిగా ఉన్నదా ఇది?
లేదు,
కారం వేస్తాడు.
లేదా
ఆగవే
ఇటు ఇస్తాయి, కడిగి ఇస్తాయి.
అద్దు, నేనే తెచ్చుకున్నా.
ఇగో ఈ ముఖం కడుగు.
నేను తీసుకురావాలా?
తక్కువ తీయకు, టమాటా కూర ఇంత ఇంత తింటా.
నానమ్మ
సరే అంబిలి తిన్నా సజ్రా బాబు.
ఇప్పుడు అంబలు తాగపిత్త తాగాలనిపిస్తలేదు. తెస్తే వీళ్ళ డాడీ తాగుతుండే కదా.
అత్త అన్నది మా మమ్మీ,
ఎవరు? అమ్మనా?
మీ మమ్మీ అత్త అన్నది.
నువ్వేం కూర చేసినావు?
పప్పు ఉండే, ఏం కూర నాపడి పప్పు చేసిన, నేను తినలేదు.
తాత ఎటు పోయిండు?
తాత చేనుకు పోయిండు, కాయలు తెస్తాడట.
ఏం కాయలు?
ఇప్పుడు ఏం తెస్తాడు, ఏం తెస్తాడు?
చిక్కుడు కాయలు.
నిన్న పోయి నిన్న పోయిండు, నీ మేకని పట్టుకొని పోయిండు.
పడతావా నువ్వు?
మా రెండు మూడు మేకలని, చిన్న మేకలు, పిల్లి పిల్లి పిల్లులని, చిన్న పిల్లులు కొరక తాతగారు
ఎందుకు కాయడానికి తీసుకెళ్తలేడా?
కానుంది కొంత ఉన్నది.
గింతగానమ్మా?
తిను, ఎంత ఉన్నది ఎంత ఉన్నది ఇది?
నేను ఫస్ట్ వేసుకున్నా కదా.
ఏం లేదు తిను, మళ్ళీ ఏ టైం అవుతుంది నీకు? తొందర వెళ్ళాడా, లేట్ అవుతుంది మళ్ళీ.
మిరపకాయ కలుపుకుంటుంది.
హెలికాప్టర్ పంపిస్తున్నాడు కదా మా డాడీ.
పంపి మనం.
దాని మీద
ఉన్నది అక్కడ.
అంబలి తాగి వచ్చిన అన్నం తిన అంటారు.
ఆవిడైతే స్కానింగ్ కోసం అయితే ఆసిఫాబాద్ వెళ్ళిపోయారు. సో మా పాప అయితే ఉన్నది, ఏ పోయితా పోయితా ఏడిచింది. సో నేనైతే అర్థం చెప్పే వరకు అయితే ఆగింది, నన్ను చూపెట్టమంటుంది. ఈమె ఏదో రాసుకుంటుంది. నేనైతే చాయ్ పెట్టేసిన ఇప్పుడైతే. ఇక వీళ్ళిద్దరిని చూసుకుంటూ అయితే పాప రప్పిస్తున్నా. ఈ సెటర్ అయితే ఇంకా ఓపెన్ చేయలేదు, ఒకరితో ఇబ్బంది అవుతుంది. అయితే ఈ రెండు సెటర్లు అయితే ఓపెన్ చేసినాము. సో ఇవన్నీ అయితే పెట్టేసిన. చెప్పు, హాయ్ చెప్పు.
అబ్బా
సీజర్ ఎందుకు పట్టినా చెప్పు నువ్వు? కత్తిరి కత్తిరి కత్తిరి
అది ఒకటి
కత్తిరి అద్దు పెట్ట. ఏం చేస్తావు చెప్పు రైతు, ఏం చేస్తున్నావు?
డ్రెస్ చేస్తాను.
రాస్తాడు ఏమి రాయని. ఏం రాస్తారు వీళ్ళము? ఏం రాస్తావు?
తెలుగు తెలుగు
తెలుగు. ఏం రాస్తా తెలుగులో? తెలుగు రాస్తాడు. తెలుగు ఏం రాస్తా చెప్పు నీకు?
అబ్బా పెన్సిల్ పెన్ని
అద్దు బిడ్డ అద్దు ఇచ్చు. మా మేడ పోయింది
డాడీ బనానా
ఎటు? బాగా తీసుకొస్తా నీకు, బాగా సరిపోతుందా నీకు? ఎటు పోయింది చెప్పా మరి.
అస్బా
పోయిందా?
మమ్మీ
తినబడ్డరా? సరే తీసిస్తాను. చాయ్ అయితే పెట్టేసిన అన్నట్టు ఇప్పుడైతే రెడీ చేస్తున్నా. బ్యాంక్ అయితే ఉన్నాయి, చాయ్ అయితే తీసుకెళ్ళాలి వాళ్ళకైతే. సో మిర్చిలు గిర్చిలు అయితే ఏం చాలా చేయలేదు ఇంకా, ఇదంతా క్లీన్ చేసి పెట్టేసిన. ఇదిగోండి ఇలా ఆడుకుంటాను ఇక, ఆడుకోండి. కింద పడతావు పడతామని చెప్పినా.
ఎవరిచ్చిండ్రు నీకు? ఎవరిచ్చిండ్రు? పుట్రా తింటాను. ఇటు ఇది మమ్మీ చెప్తే ఎవరు కొనిచ్చి నీకు?
दहा रुपयाला घेऊन दिला पाच.
మా తమ్ముడు కొనిచ్చిండు. ఇటు పుట్నాలు అన్నీ ఉంటాయి. పుట్నాలు ఇగో పల్లీలు, పుట్నాలు, ఇంకో పుట్నాలు, ఈ బఠానీ అంటారు. మీరు ఎప్పుడైనా తింటే కామెంట్ చేయండి.
कोणाला दाखव.
ఎవరికో చూపెడతా, అమ్మ ఎవరు చూపెడతామంటుంది పుట్నాలు మరాఠీలా. రోజు తింటుంది ఈమె, రోజు ఈమె దగ్గర రోజు రోజు తింటా. దొంగ రోజు తింటావు నువ్వు. అమ్మ రోజు ఇస్తుంది నీకు, రోజు తింటావు. తింటావు తినవా? రోజు తినుడే. ఈమె అత్తే కూర్చుంటుంది ఈడ, వచ్చి తింటుంది మెల్లగా. అదో ఇలా పెట్టింది, అట్లా పెట్టద్దు. చే అక్కకి అక్కకి అట. ఇంకా మావిడైతే ఇప్పుడు వచ్చింది ఈమె నుండి. ఏం తీసుకొచ్చినా ఏం తీసుకొచ్చినామని మా అవన్నీ కాల్చి చూడగాని వెళ్ళే.
ఏం తీసుకురాలేదు,
అయ్యో కడిగినావా?
చేతులు కడిగి కడిగిన అంత ఇంత తినవు, అక్కకు సగమే.
మొత్తం హెయిర్ స్టైల్ చేంజ్ అయింది.
ఆటోలా ఆటో చేంజ్ చేసింది. ఇది వేడిగా ఉన్నది, నువ్వే ఇరగొట్టు.
సేమ్ మంచి లేదు.
తెలుగులేండి.
ఇది కూడా తగడ.
ఇగో తిను.
అది అది
నువ్వు తినగిది
నేను తినా,
అది నాకు కావాలి.
ఇంకోటి
మళ్ళా కడుపు గిడుపు వస్తే లేని పాప.
ముందే పడతలేదు.
ఇగో ఇది తీసుకో.
అది పెట్టాడు.
ఇగో ఒకటి డాడీ తిను, ఒకటి మమ్మీ.
బాగా లేట్ అయింది.
ఇప్పుడు ఇంకా మంది తెలుసా, మాకు ఎంత సిక్స్టీన్ నెంబర్ దొరికింది హాస్పిటల్ స్కానింగ్ సెంటర్లో, ఎయిట్ నైన్ నెంబర్ దొరికింది, మంచిగా అయింది. ఇప్పుడు ఫిఫ్టీ టూ అయిందేమో
ఎక్కడ
హాస్పిటల్లో, కొద్ది మంది లేరు. నేను పోయిన రోజే అట్లా ఉంటారో లేకుంటే రోజు ఉంటారో నాకైతే అస్సలు అర్థం కాదు ఫ్రెండ్స్. చాలామంది అయితే ఉండే. మేము తొమ్మిదిన్నర బయలుదేరినాం కదా, తొమ్మిదిన్నరకు బయలుదేరినాం. రెండు తిని పట్టు ప్లేట్.
నాకు
ఇప్పుడు వచ్చినాం. మా నానమ్మ ఏమైనా కొందాం కొందాం అన్నది కానీ నాకైతే తిరిగి అంత ఓపిక లేదు, పోదాంపా అని వచ్చేసినాం. ఇక ఆటో ఒక అరగంట సేపు ఆటోలో వెయిట్ చేసినాం. వేరే ఆటో వచ్చేసరికి ఆ ఆటో మీద ఎక్కి వచ్చినాం అనమాట. బస్సు కూడా లేకుండే. హాస్పిటల్లో మేము పది పదకొండింటికి పోతే మాత్రం సాయంత్రం అయిపోతుంది, అక్కడే చలికి పరేషాన్ అవుతుంది.
అది కింద పడేస్తా, పెట్టేసి ఒకటి.
ఇది ఎవరు తినరు, నువ్వే తిందు పట్టు.
నువ్వు తీసుకో,
సరిపోతే నాకు హాఫ్.
నువ్వే తిందు, ఎవ్వరు తినరు. ఆడబెడతాయి డబ్బాలో పెట్టి పెడతాయి. మెల్లగా తిను.
అన్నం ఇప్పుడే తిన్నారు.
ఇలా ఇక ఆగనిచ్చిండ్రా నన్ను, చూసినా లేదా? మళ్ళీ ఏం తీసుకురాకపోతే ఎంత మొత్తుకునేది ఏమి.
ఈమె స్కూల్ లేదు, ఎందుకంటే ఎలక్షన్ ఉన్నది రేపు. మా దగ్గర కాదు, మా థర్డ్ విడత. అందుకని ఈమె స్కూల్ లేకుండా స్కూల్లో అయితే చుట్టిస్తుంది.
మెల్లగా తిను, ఇట్లా తినాలా, ఇట్లా ఇట్లా తిను. ఉండే కొందరు స్కూల్లో,
సరే
వీళ్ళ స్కూల్లో కొంతమంది కనిపించింది అంతే, పెద్దోళ్ళు చిన్నోళ్ళు కాదు. ఈమెకైతే ఇక ఎవరు తింటారో ఏమో అనుకుంటాను మేము. కొన్ని వాటర్ ఉన్నాయి దీంట్లో ఉన్నాయి, నేను తీసుకున్నాను.
లేవు తీసుకొస్తా.
ఎప్పుడైతే ఇక వీళ్ళైతే అస్సలు తింటలేరు. నేను పోయినప్పుడు ఎట్లా ఉండేనా కానీ ఇప్పుడైతే ఇక ఆడుకుంటున్నారు. చైత్రబాబు అయితే సగం కూడా తినలేదు, ఈమె మాత్రం సగం తిని మళ్ళీ సగం పట్టుకున్నది. ఇవి ఏంది మొత్తం అంగడి అంగడి చిన్న. ఇప్పుడు సైలెన్స్ ఉండేనా?
నువ్వు వస్తే ఇట్లా అయింది.
ఇప్పుడైతే ఉంటాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ట్యాబ్లెట్లు వేసుకొని అన్నం తిని కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటా అనమాట. బట్టలు ఉతికేటివి ఉన్నాయి కానీ ఇక రేపే ఉతుకుతా. ఇప్పుడు టైం వచ్చేసి రెండున్నర అవుతుంది. ఇప్పుడు ఉతికిన ఉల్లారాయి అనమాట. ఇగో తీసుకో, నీయేనా?
ఎట్లా చేసింది
ఇది మంచిగా ఉన్నది. చైత్ర చూసినావు నువ్వు?
అంతేనా?
ఇది కృతికది కదా, మంచిగా ఉన్నది కొంచెం. వీడికి వేసిండ్రా లేదా అన్న?
అన్నం తిన్నాడు ఆల్రెడీ తిన్నాడు.
తిన్నారా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియో చివరి వరకు చూసి నచ్చితే ఒక లైక్, ఒక చిన్న కామెంట్, అలాగే హైప్ చేసుకోండి. మీరు హైప్ చేయడం వల్ల అయితే మా వీడియోని మరి కొంతమందికి షేర్ చేసిన వాళ్ళు అవుతారు. డాక్టర్ ఏమన్నారో రేపటి వీడియోలో అయితే మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఇంకో వ్లాగ్తో అయితే మీ ముందు ఉంటాను. Bye friends.